దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మనకి ఉన్నా లేకపోయినా దేవుణ్ణి వెంబడించినప్పుడు ఆయన శక్తి, ఆయన రక్షణ ఏ విధంగా ఉంటుందో ఈరోజు చూద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయేలీలు రక్షించబడిన తర్వాత అరణ్యములో 40 సంవత్సరాలు ప్రయాణం చేస్తూ ఉంటారు. వారికి ఆహారం ఎక్కడి నుంచి వచ్చిందండి? పొలాలు లేవు, వ్యవసాయం లేదు, ఏదీ లేదు. వాళ్ళు జీవించాలి. ఎక్కడి నుంచి వచ్చింది ఆహారం ప్రియులారా అంటే ప్రియులారా, ఆ 40 సంవత్సరాలు కూడా ఎక్కడి వరకైతే దేవుడు వారికి కనాను దేశానికి తీసుకెళ్తారో ఆ యొక్క పొలిమేర వరకు కూడా దేవుడు వారికి దేవదూతలు తినేటువంటి మన్నా భోజనాన్ని వారికి కురిపించారు 40 సంవత్సరాలు కూడా ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, ఈ లోకములో మనకు ఏమి ఉన్నా లేకపోయినా దేవుణ్ణి వెంబడించినప్పుడు, ప్రభువుని వెంబడించినప్పుడు, యేసయ్యను వెంబడించినప్పుడు, దేవాదేవుని వెంబడించినప్పుడు ప్రియులారా, మనకి ఏమి కూడా తక్కువ కాదు, ఏమి కూడా తరుగు ఉండదు, ఏమి కూడా లోటు ఉండదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. తర్వాత మరి యొక్క ఆహారమే కాదు, త్రాగటానికి నీళ్లు కావాలి, మంచినీళ్ళు కావాలి. ఈ లోకంలో అనేక చోట్ల, అనేక దేశాల్లో నీళ్లు లేక అలమటించిపోతున్నారు. అనేక ప్రాంతాల్లో నీళ్లు లేక తాగటానికి అలమటించిపోతున్నారు. బావులు కానీ ఏదైనా తవ్వుదామంటే అన్నీ కూడా ఉప్పు నీళ్లే ఉంటున్నాయి ప్రియులారా. మరి ఈ లోకంలోనే, భూలోకంలోనే ఆ విధంగా జరిగినప్పుడు 40 సంవత్సరాల ప్రయాణంలో వారికి ఆ ప్రయాణంలో అలసిపోతూ ఉంటారు పిల్లారా. వారికి ఆహారం కావాలి, ఆహారం దేవుడిస్తున్నారు. నీళ్లు త్రాగటానికి నీళ్లు కావాలి. దేవుడు నీళ్లు ఎట్లా అంటే ఒక చోటకి వెళ్ళిన తర్వాత నీళ్లు తాగుదామని ఒక కొలంలో చూస్తారు. అక్కడ తాగుదామని చూస్తే ఆ నీళ్లు చేదుగా ఉంటుంది. వీళ్ళకి మనుషులు త్రాగటానికి నీళ్లు పనికిరావు. మరి అప్పుడు దేవుడు ఏం చేస్తారంటే, మరి మోషేకు ఇదిగో పలానా చెట్టు ఉంది, ఆ చెట్టును తీసుకొచ్చి ఈ నీళ్ళలో పడవనగానే అవి తీపి నీళ్ళుగా మార్చబడతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.
అట్లాగే మరొక చోటుకి వెళ్ళినప్పుడు మరీ దాహం వేస్తుంది. మరి దాహం అనేది ఒక్కసారితో సరిపోదు కదండి. మరి మనకు దాహం వేస్తూ ఉంటుంది మనం జీవించినంత కాలము కూడా ప్రియులారా. మరి కొంతకాలం అయిన తర్వాత కొండలు గుట్టలు అవన్నీ కూడా ఉంటాయి, అక్కడ నీళ్లు దొరకవు. ఒక కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు నీళ్లు లేవని మోషేని దేవుణ్ణి సనుక్కుంటూ ఉన్నారు ఇజ్రాయేల్ ప్రజలు. అటువంటి పరిస్థితిలో ప్రియులారా దేవుడు ఏం చెప్తారంటే మోషేకి, ఇదిగో ఈ బండ ఉంది కదా, బండకు ఎదురుగా నిలబడు అని అన్నప్పుడు అదే విధంగానే బండలకు ఎదురుగా నిలబడి మరి అంతకుముందు కొట్టమని బండను కొట్టమని దేవుడు మోషేకు చెప్తాడు. ఆ బండను కొట్టగానే మంచి శ్రేష్టమైన నీళ్లు పైకి ఊపుతాయి, అవి కాలవలే ప్రవహిస్తూ ఉంటాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, అంత అరణ్యంలో కూడా అటువంటి పరిస్థితిలో కూడా దేవుడు ఎట్లా వారిని పోషిస్తూ ఉన్నారో మనం ఒక్కసారి ఆయన శక్తిని, ఆయన మహిమను గమనించాలి ప్రియులారా. మనం వెంబడించేది, యేసుని వెంబడించేది మహాదేవుడైన మహాశక్తివంతుడైన దేవుణ్ణి మనం వెంబడిస్తూ ఉన్నాం. మనం మనుషులు వెంబడించట్లా, ఎవరిని వెంబడించట్లా, ఎవరిని వెంబడిస్తున్నాం? ఆకాశంలో భూమిని నిర్మించిన దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాం ప్రియులారా. అది కూడా గుర్తుంచుకొని మనం దేవుణ్ణి నిరంతరం కూడా వెంబడిస్తూనే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. హల్లెలూయా, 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 హల్లెలూయా. మృత్యుంజయుడావైన యేసుదేవా, మృత్యుంజయుడావైన యేసుదేవా, మృతులను బ్రతికించడి యేసుదేవా, మృతులను బ్రతికించడి యేసుదేవా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీతికి ఆధారమైన యేసుదేవా, నీతికి ఆధారమైన యేసుదేవా, నీతిని జరిగించడి యేసుదేవా, నీతిని జరిగించడి యేసుదేవా. హల్లెలూయా, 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 Hallelujah, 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 hallelujah. Praise the Lord. అరణ్యంలో ఏమిచ్చారండి? ఎటువంటి ఆధారం లేని జనాంగానికి దేవదూతలు తినేటువంటి భోజనాన్ని, మన్నా భోజనాన్ని కురిపించారు. రెండవది, అరణ్యములో నీరు రప్పించారు. అయిపోయింది. అదొక్కటే సరిపోతుందా అరణ్యంలో? ఇంకేం అక్కర్లేదా మనిషికి? మరి ఇక్కడ చెప్పులు తొడుక్కుంటాం అందరూ లేదా? చెప్పులు ఉన్న వాళ్ళ చేతులు పోయి కదండి, అందరికీ ఉన్నాయా? ఎందుకని మనకు కావాలి. మరి 40 సంవత్సరాలు కూడా వాళ్ళకి ఏ చెప్పులు ఉన్నాయి? మనకు చెప్పుల షాపులు ఉన్నాయి. చెప్పులు పోతే 6 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి కొనుక్కుంటాం, తెచ్చుకుంటాం, వాడుకుంటాం, అన్నీ చేసుకుంటాం, బాగానే ఉంది. అరణ్యంలో 40 సంవత్సరాలు కూడా ఏ చెప్పులు ఉన్నాయి వాళ్ళకి? ఏ షాపులు ఉన్నాయి? ఉన్నాయా? లేవుగా. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పులు? ఐగుప్తు దేశం నుంచి వారు ఏ చెప్పులతో అయితే బయటకు వచ్చారో 40 సంవత్సరాలు కూడా, ఆ 40 సంవత్సరాలు కూడా ఆ వారు వేసుకొచ్చిన చెప్పులు అరగలేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. చూసారండి ఆయన మహిమ. చెప్పులు అరగలా 40 సంవత్సరాలు అరగలేదు, పాతకెళ్ళిపోలేదు. ఎప్పటికప్పుడు కొత్తగానే ఉన్నాయి అంటే. కొత్తగా షాప్కి వెళ్ళి కొనుక్కొస్తామే, కొత్తగా ఉంటాయి కదా. అట్లాగే 40 సంవత్సరాలు కూడా వారికి ఆ చెప్పులు కొత్తగానే ఉన్నాయంట ప్రియులారా. దేవుని మహిమ చూడండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి బట్టలు రోజుకు ఒక డ్రెస్ వేసుకుంటాం వాళ్ళని. రోజుకు ఒక డ్రెస్సు, వారానికి ఒక డ్రెస్సు, బయటికి వెళ్ళినప్పుడు ఒక డ్రెస్సు, ఏదో ఒకటి వేసుకుంటూ ఉంటాం. బట్టలు ఉండాలి కదండి. మరి అక్కడ ఏ బట్టలు ఉన్నాయి? బట్టల షాపులు ఉన్నాయా? ఏ షాపులు ఉన్నాయి? బట్టలు నేసే వాళ్ళు ఉన్నారా? అడవిలో ఏముంటాయి? అడవిలో కొండలు, గుట్టలు, రాళ్ళు తప్ప ఏం ఉండవు అక్కడ. మరి వారి బట్టలు ఎట్లాగా అంటే పిల్లరా, ఐగుప్తు దేశం నుంచి బయలుదేరేటప్పుడు ఏ బట్టలైతే వారు వేసుకుని వచ్చారో అవే బట్టలు 40 సంవత్సరాలు కూడా ఆ బట్టలు మాయలేదంట ప్రియులారా. దేవునికి స్తోత్రం. చూశారండి ఆ ఘనత, దేవుని మహిమ చూడండి ప్రియులారా. అటువంటి మహాదేవుడు, అటువంటి ఘనమైన మహాదేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. గమనించండి, ఆయన మహిమను ఒకసారి మనసులో గ్రహించండి ప్రియులారా. మరి ఇంకేం జరుగుతుంది? మరి కొంచెం నడవగానే, కొంచెం ప్రయాణం చేయగానే కాళ్ళు నడకతో మనకు కాళ్ళు వాపులు, కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఇళ్ళు నొప్పులు, అయి నొప్పులు, ఈ నొప్పులు అని మంచం మీద పండుకుంటాం, దుప్పటి ముసుగేసుకొని. అవునా? మనకి ఇళ్ళు ఉన్నాయి కనుక. అక్కడ ఇళ్ళు లేవు, ఏమి లేవు. 40 సంవత్సరాలు ప్రయాణం చేస్తూనే ఉన్నారు వాళ్ళు. వారికంటే ప్రియులారా, 40 సంవత్సరాలు నడిచినా కొండల మీద, గుట్టల మీద, రాళ్ల మీద నడిచినా, అంత శ్రమపడి నడిచినా వాళ్ళకి కాళ్ళు వాపులు లేవు, నొప్పులు లేవంట ప్రియులారా. దేవునికి స్తోత్రం. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అంత మహా గొప్ప దేవుడు, దేవాది దేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. నిజంగా మనం ఎంత ధన్యులో తెలుసా ప్రియులారా? మహాఘనమైన దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి మనము దేవుడిగా కలిగి ఉన్నాం. ఎంత గొప్ప అండి ప్రియులారా. మన జీవితంలో గొప్పదనం ఏంటంటే, మన జీవితంలో ఉన్నత స్థితి ఏంటంటే, మన జీవితంలో గొప్ప స్థితి ఏదంటే, ఉన్నతమైన దేవుణ్ణి మనము దేవుడుగా కలిగి ఉండటమే గొప్ప స్థితి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ధనం సంపాదించుకోవడం గొప్ప స్థితి కాదు, బంగారం సంపాదించుకోవడం గొప్ప స్థితి కాదు, మేడల మీద మేడలో ఉండటం గొప్ప స్థితి కాదు, అనేక మంది పలుకుబడిలో ఉండటం గొప్ప స్థితి కాదు, అధికారంలో ఉండటం గొప్ప స్థితి కాదు, అధికారముగా ఉండి గొప్పవాడిగా ధనవంతుడిగా ఉండటం గొప్ప స్థితి కాదు. నీ జీవము గల దేవుణ్ణి కనుక్కొని ఆయన వెంబడించడమే మన గొప్ప స్థితి ప్రియులారా. దేవునికి స్తోత్రం. బా, ఎంత గొప్ప దేవుడు అండి ప్రియులారా. ఆయన రుచి చూడాలి, బుల్లమ్మ చెప్పినట్లు రుచి చూడాలి. ఆయన రుచి చూస్తే వదలరు.
ఇశ్రాయేలీయులు ఆయన రుచి చూశారు కాబట్టి ఆయన వదలట్లా. కానీ కాకపోతే ఏంటంటే ఒక లోపం, యేసు ప్రభు వారు ఆయన తెలుసుకోవాలి వీళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఓ మహాదైవమా మీకే నా వందనం, ఓ మహాదైవమా మీకే నా స్తోత్రము, ఓ మహాదైవమా మీకే నా వందనం, ఓ మహాదైవమా మీకే నా స్తోత్రము. ప్రేమను చూపించిన ఓ మహాదైవమా, ప్రేమను చూపించిన ఓ మహాదైవమా, ప్రేమను నేర్పించిన ఓ మహాదైవమా, ప్రేమను నేర్పించిన ఓ మహాదైవమా, ప్రేమను నేర్పించి మాకు మార్గము చూపించిన, ప్రేమను చూపించి మాకు మార్గము చూపించిన ఓ మహాదైవమా మీకే నా వందనం, ఓ మహాదైవమా మీకే నా వందనం, ఓ మహాదైవమా మీకే నా స్తోత్రము, ఓ మహాదైవమా మీకే నా స్తోత్రము. న్యాయము చూపించిన ఓ మహాదైవమా, న్యాయము నేర్పించిన ఓ మహాదైవమా, న్యాయము చూపించిన ఓ మహాదైవమా, న్యాయము నేర్పించిన ఓ మహాదైవమా, న్యాయము నేర్పించి మాకు మార్గము చూపించిన, న్యాయము చూపించి మాకు మార్గము ఓ మహాదైవమా మీకే నా వందనం, ఓ మహాదైవమా మీకే నా వందనం, ఓ మహాదైవమా మీకే నా స్తోత్రము, ఓ మహా మీకే నా స్తోత్రము. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. కొండల్లో గుట్టల్లో అంత మహారణ్యంలో దేవుడు వారికి ఏమిచ్చారండి? ఏమి లేకపోయినా ఏమిచ్చారు? మన్నాను వారికి కురిపించారు ఆకాశం నుంచి. తర్వాత రెండవది బండ నుంచి నీళ్లు రప్పించారు. మూడవది బట్టలు వారికి తొడుక్కునే మాయలేదు. తర్వాత కాళ్ళు చెప్పులు అరిగిపోలేదు. తర్వాత కాళ్ళ వాపులు రాలేదు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవన్నీ బాగానే ఉన్నాయి. మనం ఇల్లు ఎందుకు కట్టుకుంటాం? ఇల్లు ఎందుకు కట్టుకుంటామండి? ఇల్లు కావాలిగా ప్రతి ఒక్కళ్ళకి. ఇల్లు ఎందుకు కట్టుకుంటాం? మనం ఉండటానికి, ఎండలు వస్తే కాసుకోవటానికి, వర్షం వస్తే ఇంట్లో ఉండటానికి. అంతేనా? వర్షం వస్తే బయట ఉంటారా? ఇంట్లో ఉంటాంగా. ఎండ వస్తే ఎండలో ఉంటావా? లేదుగా. మరి అక్కడ వెలుగు కావాలి, వారికి వెలుగు కావాలి ప్రియులారా. వెలుగుగా ఉండడానికి అరణ్యములో 40 సంవత్సరాల ప్రయాణంలో వెలుగుగా ఉండడానికి ఆయన ఏం చేశారు? ఆయనే దేవుడే అగ్ని స్తంభముగా మార్చబడి ఆయన ముందు నడిచాడు ప్రియులారా. ఈ 40 సంవత్సరాలు కూడా ప్రియులారా దేవునికి స్తోత్రం. తర్వాత ఎండ ఉంటుంది, నీడ కావాలిగా. రాత్రి వెలుగు ఉంటుంది, రాత్రిపూట మేఘ అగ్నిస్తంభంగా మార్చబడి ముందుకు వెళ్ళాడు. మరి వర్షం వస్తుంది కదా, ఎండ వస్తుంది కదా, ఇవన్నిటి గట్టా ఇల్లు లేవు అక్కడ, ఏదో గుడారాలు వేసుకుని ఉన్నారు ప్రయాణంలో. మరి ఇవన్నీ కావాలి కదా. అప్పుడు పగటిపూట దేవుడు మేఘస్తంభముగా మార్చబడి వారి పైన నిలిచాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎండకి వర్షాలకి అన్నీ కూడా కాపుదల ఇచ్చే దేవుడు యేసయ్య. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మరి వాళ్ళు డేరాలు వేసుకున్నారు, డేరాలు వేసుకుని ఉంటారు అందరూ కూడా, విడిగా ఉండరు కదా. డేరాలు వేసుకున్నప్పుడు అరణ్యంలో వాళ్ళకి వెలుగు కావాలి కదా. అప్పుడు ఏం చేశారు? 40 సంవత్సరాలు కూడా అగ్నిస్తంభముగా మేఘస్తంభముగా మార్చబడి వాళ్ళు వెంబడించారు. అయిపోయింది, బాగానే ఉంది. వీళ్ళు ఒకచోట ఉన్నప్పుడు అప్పుడు ఏం చేశారు అంటే, ఆ మేఘము మేఘస్తంభముగా మార్చబడి వాళ్ళ డేరాల మీద ఆ మేఘం కప్పుకుందండి. తర్వాత రాత్రిపూట అగ్నిస్తంభంగా మార్చబడి వాళ్ళకు వెలుగునిచ్చింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అంత మహిమగల దేవుడు ప్రియులారా. మరి అటువంటి మహిమగల దేవుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అది ప్రశ్న అక్కడ. ఇప్పుడు ఎక్కడున్నారండి? ఎక్కడున్నారు చెప్పండి? అట్లాగే ఫిలిప్పు అనే భక్తుడు, యేసు ప్రభు వారి ఫిలిప్పు అనే భక్తుడు యేసు ప్రభు వారిని అడిగారు ఒక ప్రశ్న. అయ్యా, నా తండ్రి చిత్తమని ఇవన్నీ కూడా చేస్తున్నాను అన్నావు, తండ్రిని ఒక్కసారి చూపించు ప్రభువా అన్నాడు ఫిలిప్పు అనే భక్తుడు. అప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, ఇదిగో ఫిలిప్పు, నీవు ఎంత కాలం నుండి నాతో ఉన్నావు, తండ్రిని చూపించమని ఎలా అడుగుతున్నావు? తండ్రి నాలోను నాయందు తండ్రియు ఏకమై ఉన్నావన్న సంగతి నీకు తెలియదా అని అన్నారు యేసు ప్రభు వారు. దేవునికి స్తోత్రం. అక్కడ ఇజ్రాయేలీల్లో 40 సంవత్సరములు కూడా ఇజ్రాయేలును నడిపించిన దేవుడే మన మధ్య ఉన్న దేవుడు. మన మధ్య యేసు ప్రభు గారు వచ్చి ఆయన వెళ్ళిపోయి పరిశుద్ధాత్మ దేవుడిని మన మధ్యకు పంపించినారు పిల్లారా, మనల్ని నడిపించడానికి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి పిల్లారా, అంతటి శక్తివంతమైన దేవుడు మన దేవుడు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ దేవుడు మనతో మాట్లాడాలని కోరుకోవాలి ఎప్పుడు కూడా. అయ్యా నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా అని కోరుకుంటే ఖచ్చితంగా మీతో మాట్లాడతారు. అదే మనసులో ఉంటే ప్రియులారా, దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. మాట్లాడుమో దేవ మాట్లాడుమో, జీవము గల దైవమా మాట్లాడుమో, జీవము గల దైవమా మాట్లాడుమో, మాట్లాడుమో దేవ మాట్లాడుమో, జీవము గల దైవమా మాట్లాడుమో, జీవము గల దైవమా మాట్లాడుమో.
నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది, నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది, దుప్పి నీటి వాగు కొరకు ఆశపడుచున్నట్లు, దుప్పి నీటి వాగు కొరకు ఆశపడుచున్నట్లు మాట్లాడుము. జీవము గల దైవమా మాట్లాడుము, జీవము గల దైవమా మాట్లాడుము, జీవము గల దైవమా మాట్లాడుము. హల్లెలూయా. Praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభువా, మీ పాదాల వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభా. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభా. అయ్యా, కూడుకుని వచ్చిన బిడ్డలందరినీ మీ పాదాల ముందు పెట్టాను ప్రభా. వారికి ప్రభా మీ మహిమను చూపించేలాగా మీ కృపను దయచేసి వీరిని నడిపిస్తారని ఈ యొక్క ప్రార్థన తెలియజేసి యేసు ప్రభు దివ్యనామమున బ్రతిమలాడుకుని అడుగుతున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ యొక్క నామమునకే చెందును గాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరినీ కాచి కాపాడి రక్షించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.